పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. పాక్పై భారత్ కఠిన చర్యలు తీసుకుంటుంది. కాగా హెచ్చరికలను భారత్ ఏమాత్రం పట్టించుకోకపోవడంతో పాక్ కవ్వింపు చర్యలను ఆపట్లేదు. ఇప్పుడు రష్యాలోని పాక్ దౌత్యవేత్త మహమ్మద్ ఖలీఫ్ జమాలీ మరోసారి న్యూక్లియర్ వెపన్స్ ని చూపించి భారత్ ని బెదిరించే యత్నం చేశారు. ఒకవేళ న్యూఢిల్లీ తమపై దాడి చేస్తే అణ్వాయుధాలు సహా పూర్తి శక్తిని వినియోగిస్తామన్నారు. పాక్ భూభాగంపై భారతదేశం సైనిక దాడులను ప్లాన్ చేస్తోందని ఇస్లామాబాద్ కు విశ్వసనీయ నిఘా సమాచారం ఉందన్నారు. ఇటీవల లీక్ అయినట్లు చెబుతున్న పత్రాల్లో భారత్ కొన్ని చోట్ల ఖచ్చితంగా దాడులు చేయబోతున్నట్లు తెలిపిందన్నారు. ఆ దేశంతో యుద్ధం విషయానికి వస్తే తాము సంఖ్యాబలం అనే మాయలో పడమని, ప్రజల మద్దతుతో సాంప్రదాయ అణుబలంతో పూర్తి స్థాయిలో స్పందిస్తామని జమాలి తెలిపారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. పాక్పై భారత్ కఠిన చర్యలు తీసుకుంటుంది. కాగా హెచ్చరికలను భారత్ ఏమాత్రం పట్టించుకోకపోవడంతో పాక్ కవ్వింపు చర్యలను ఆపట్లేదు. ఇప్పుడు రష్యాలోని పాక్ దౌత్యవేత్త మహమ్మద్ ఖలీఫ్ జమాలీ మరోసారి న్యూక్లియర్ వెపన్స్ ని చూపించి భారత్ ని బెదిరించే యత్నం చేశారు. ఒకవేళ న్యూఢిల్లీ తమపై దాడి చేస్తే అణ్వాయుధాలు సహా పూర్తి శక్తిని వినియోగిస్తామన్నారు. పాక్ భూభాగంపై భారతదేశం సైనికులు దాడులను ప్లాన్ చేస్తోందని ఇస్లామాబాద్ కు విశ్వసనీయ నిఘా సమాచారం ఉందన్నారు. ఇటీవల లీక్ అయినట్లు చెబుతున్న ప్రాంతాల్లో భారత్ కొన్ని చోట్ల ఖచ్చితంగా దాడులు చేయబోతున్నట్లు తెలిసిందన్నారు. ఆ దేశంతో యుద్ధం విషయానికి వస్తే తాము సంఖ్యాబలం అనే మాయలో పడమని, ప్రజల మద్దతుతో సంప్రదాయ అణుబలంతో పూర్తి స్థాయిలో స్పందిస్తామని జమాలీ తెలిపారు.
We do not get involved into this debate of numer- numerical strength. We'll use the full spectrum of power, both conventional, conventional and nuclear. And I'll stop there. We do not get involved into this debate of numer- numerical strength.